Hi guys, welcome back to my YouTube channel Harshanvi Creations. ఈరోజైతే మేము కాణిపాకం శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ కాణిపాకం టెంపుల్ వచ్చేసి చిత్తూరు జిల్లా ఐరాల మండలంలోని ఒక గ్రామం. ఇది తిరుపతి నుంచి 70 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకా అలాగే చిత్తూరు నుంచి అయితే 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలామంది అయితే కాణిపాకంకి అయితే తిరుపతి దర్శనం అయిన తర్వాత అయినా వస్తారు, లేదంటే దర్శనానికి ముందైనా ఇక్కడ దర్శనం చేసుకొని తిరుపతికి వెళ్తారు. తిరుపతి నుంచి అయితే ఎవ్రీ 1 అవర్కి రెగ్యులర్గా బస్సెస్ ఉంటాయి. లేదు అంటే ఓన్ ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా కాణిపాకం అయితే రావచ్చు. బస్సు నుండి అయినా ఓన్ ట్రాన్స్పోర్ట్ నుండి అయినా ఎవరైనా వచ్చినప్పుడు ముందైతే ఈ ఆర్చ్ నుంచి అయితే లోపలికి రావాలి. ఇలా మనకి లోపలికి రాగానే ఇలాంటి బోర్డ్స్ ఉంటాయి. ఇక బోర్డ్స్ పైన అయితే అన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అలాగే ఇంకా కొంచెం ముందుకు మనం వెళ్తుంటే మనకి రైట్ సైడ్లో షాప్స్ ఉంటాయి. అంటే కొబ్బరికాయలు కానీ పూజా సామాగ్రి కానీ అందుబాటులో ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మనకి తలనీలాలు ఇచ్చే ప్లేస్ ఉంటుంది. అలాగే ఇంకా అన్నదాన సత్రం కూడా ఉంటుంది. ఎవరైనా మొక్కుకొని తలనీలాలు ఇచ్చే వాళ్ళైతే ఇక్కడ ఇస్తారు. ఈ టెంపుల్లో ఉన్న వినాయకుడిని భక్తులందరూ వరసిద్ధి వినాయకుడు అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ వినాయకుడు మొక్కిన కోరికలను వెంటనే తీరుస్తాడని భక్తుల నమ్మకం. అంతేకాదు సత్య ప్రమాణాల దేవుడు అని కూడా అంటారు. ఇక్కడ ప్రమాణం చేసి అబద్ధం చెప్పిన వారికి భవిష్యత్తు ఉండదని ఇక్కడ భక్తుల నమ్మకం. బ్రిటిష్ వారి కాలంలో ఈ ప్రాంతంలో చేసిన ప్రమాణాలను న్యాయస్థానాలు కూడా నమ్మేవి. చూడండి, మనకైతే అన్నప్రసాద భవనం అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే ఉచితంగా అన్నప్రసాదం అయితే పెడతారు. మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు అయితే ఉచితంగా అన్నదానం అయితే ఇక్కడ జరుగుతుంది. ఇలా మనం వెళ్తుంటే మనకైతే రకరకాల షాపింగ్ ప్లేసెస్ అయితే కనిపిస్తాయి. అలాగే ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంటే మనకి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అయితే వస్తుంది. అక్కడ నుంచి దర్శనానికి అయితే పంపిస్తారు. సో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వరసిద్ధి వినాయక ఆస్థాన మండపం అన్నమాట లెఫ్ట్ సైడ్. ఇంకా ఈ టెంపుల్లోకి అయితే మొబైల్ ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ అలో అయితే ఉండదు. మొబైల్ ఫోన్స్, కెమెరాస్ ఇంకా లగేజ్ ఏదైనా ఉంటే డిపాజిట్ చేయడానికైతే మనకి లెఫ్ట్ సైడ్లో లగేజ్ అండ్ మొబైల్ కౌంటర్ ఉంటుంది. అక్కడ డిపాజిట్ చేయొచ్చు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే అంటే స్ట్రైట్గా వెళ్ళగానే మనమైతే దర్శనానికి వెళ్ళే ప్లేస్ ఉంటుంది. చూడండి, ఇక్కడ అతి శీఘ్ర దర్శనం అని రాసి ఉంది చూడండి. ఇక్కడ నుంచి అయితే 100 టికెట్స్, 150 టికెట్స్ వాళ్ళైతే ఇక్కడ నుంచి దర్శనానికి అయితే వెళ్తారు. దాని పక్కనే కొబ్బరికాయ కొట్టు స్థలం అని ఉంటుంది. అక్కడైతే చాలామంది కొబ్బరికాయలు కొట్టి దర్శనానికి అయితే వెళ్తారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకైతే టెంపుల్ ఎంట్రన్స్ అయితే కనిపిస్తుంది. చూడండి, ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ నుంచి అయితే ఎవరిని అలో చేయరు. బట్ ఇక్కడైతే కోనేరు ఉంటుంది. మేము వెళ్ళిన టైంలో కోనేరులో వాటర్ అయితే తీసేశారు. నార్మల్గా అయితే కోనేరులకి ఒక వన్ వే నుంచి అయితే అలో చేస్తారు. చాలామంది అయితే ఈ కోనేరు దగ్గర కిందకి దిగి తలపై వాటర్ చల్లుకొని అయితే దర్శనానికి వెళ్తారు. ఈ టెంపుల్లో చాలా రకాల దర్శనాలు అయితే ఉంటాయి. ఉచిత దర్శనం ఉంటుంది, 100 రూపీస్ టికెట్ ఉంది, 150 రూపీస్ టికెట్ కూడా ఉంటుంది. ఫ్రీ దర్శనం వచ్చేసి ఓన్లీ స్పెసిఫిక్ టైంలలో మాత్రమే అలో చేస్తారండి. రిమైనింగ్ టైమ్స్లలో అయితే బ్రేక్ ఉంటుంది. ఇక్కడ మనకి ఉచిత దర్శనం టైమింగ్స్ అయితే బోర్డు రాసి ఉంటుంది.
ఆ టైమింగ్స్లలోనే మనల్ని అలో చేస్తారు. రిమైనింగ్ టైమ్స్లోనైతే అలో చేయరండి. చూడండి, ఇక్కడ నుంచి అయితే మనం ఉచిత దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇలా మనం కొంచెం ముందుకు లెఫ్ట్ సైడ్ వెళ్ళగానే మనకి ఇక్కడ ఉచిత దర్శనానికి దారి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనం ముందుగా కంపార్ట్మెంట్లోకి వెళ్తాము. అక్కడైతే ఫోన్ ఇంకా స్కాన్ చెక్ చేసి మనకైతే లోపలికైతే అలో చేస్తారు. చూడండి, ఇక్కడ కూడా స్పెసిఫిక్ టైమింగ్స్ ఉంటాయి. ఈ టైమింగ్స్లలోనే అలో చేస్తారు, లేదంటే క్లోజ్ చేస్తారు. చూడండి, ఇదైతే టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ. అంటే దర్శనం అయిపోయిన తర్వాత అందరైతే ఈ వే నుంచే బయటికి వస్తారు. చూడండి, ఇక్కడ ఇంకా బ్లాక్ కలర్ గోపురం కనిపిస్తుంది. ఇదైతే గర్భగుడి అన్నమాట. ఇందులోనే వినాయకుడు అయితే ఉంటాడు. అసలు ఈ టెంపుల్కి కాణిపాకం అని పేరు ఎలా వచ్చింది అంటే, కాణి అంటే పావు ఎకరం మడి భూమి అని అర్థం. పారకం అంటే వాటర్, అంటే పారకం అంటే పొలంలోకి పారడం అని అర్థం. పాతకాలంలో దీనిని కాణిపారకం అనేవారు. క్రమేణా ఇది కాణిపాకంగా మారింది. ఈ కాణిపాకం పేరు వెనుక చరిత్ర ఏంటంటే, పూర్వం ఒక ఊరిలో ముగ్గురు అన్నతమ్ములు ఉండేవారు. వీరు పుట్టుకతోనే మూడు రకాల అవిటితనాలతో బాధపడేవారు. అంటే ఒకరికి గుడ్డి, ఒకరి మూగ, మరొకరికి చెవుడన్నమాట. వీరికి ఉన్న పొలంలో సాగు చేసుకుంటూ వారు కాలం గడిపేవారు. ఒకరోజు వారి పొలంలో బావి ఎండిపోవడం చూసి బావిని ఇంకో కొంచెం తవ్వుదామని, అప్పుడు బావిలో నీరు ఊరుతుందని తవ్వసాగారు. అలా తవ్వుతూ ఉండగా వారిలో ఒకరి గుణపం రాయికి తగిలి ఆ రాయి నుంచి రక్తం కారడం మొదలవుతుంది. ఆ రక్తం ఆ ముగ్గురికి తగలగానే వారికి ఉన్న అవిటితనం పోతుంది. ఈ విషయం వెళ్ళి ఊర్లో వారికి చెప్పగా ఊర్లో వారందరూ వీరి ముగ్గురి అవిటితనం పోవడం చూసి కొబ్బరికాయలు తీసుకొని వచ్చి చూడగా బావిలో ఆ రాయి వినాయక రూపంలో దర్శనమిస్తుంది. వెంటనే ఆ ఊరి ప్రజలంతా కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు. ఆ కాయల నుంచి వచ్చిన నీరు కాని దూరం పారిందంట. అలా విహారపురికి కాణిపారకం అని పేరు వచ్చింది. ఇప్పుడు అదే పేరు కాణిపాకంగా మారింది. ఈ గుడిలో వినాయక విగ్రహం స్వయంభూ అన్నమాట. అంటే స్వయంగా వెలిసాడని అర్థం. ఆలయంలోని నీరైతే ఎప్పటికీ ఎండిపోదు. ఇంకా విషయం ఏంటంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ స్వామివారి విగ్రహం పెరుగుతుందని చెప్తారు. దీనికి ప్రూఫ్ వచ్చేసి 50 సంవత్సరముల క్రితం స్వామివారికి వేసిన వెండి కవచం ఆభరణాలు సరిపోవడం లేదంట. ఈ టెంపుల్లో అయితే వినాయక చవితికి 21 రోజులు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు చూడడానికి చాలామంది అయితే వస్తారు. మేము వెళ్ళిన టైంలో రష్ ఎక్కువ లేదు కాబట్టి మాకైతే దర్శనానికి ఒక 15 మినిట్స్ అయితే టైం పట్టింది. ఆ రోజు భక్తులు ఎవరు లేరు కాబట్టి మేమైతే చాలాసేపు స్వామివారిని చూసాము. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. అలా దర్శనం కంప్లీట్ చేసుకుని ఇలా బయటికి వచ్చామో లేదో వర్షం అయితే కొట్టింది ఆ రోజు. సో కాసేపు వెయిట్ చేసి పక్కనే ఉన్న మణికంఠేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. ఇది గోపురం ఎంట్రన్స్ అన్నమాట. గోపురం పైన శిల్పాలు అయితే చాలా బాగా చెక్కారు. ఇలా మనం గోపురం నుంచి లోపలికి వెళ్ళగానే ఒక చిన్న గార్డెన్ లాగా ఉంటుంది. ఇంకా నందీశ్వరుడు కూడా ఉంటాడు. ఈ గార్డెన్ లోపల లెఫ్ట్ సైడ్లో అయితే మనకు శివుడు ఉంటాడు. శివుడు పక్కనే పెద్ద వినాయక స్వామి విగ్రహం అయితే ఉంటుంది.
అంతేకాకుండా ఈ వినాయకుడి పక్కన అయితే చాలా రకాలుగా వినాయకులు అయితే ఉంటారు, చిన్న చిన్న విగ్రహాలు చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. ఈ నందీశ్వరుడి దగ్గర ఫొటోస్ కూడా తీస్తారు. అంటే లోపల ఫోటోగ్రాఫర్ కూడా అవైలబుల్గా ఉంటాడు. ఎవరికైనా ఫోటో కావాలనుకుంటే కూడా తీయించుకోవచ్చు. గార్డెన్ అయితే గ్రీనరీగా చాలా బాగుంది. కాణిపాకం మెయిన్ టెంపుల్ని దర్శనం చేసుకున్న తర్వాత అయితే చాలామంది అయితే ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడైతే విశ్రాంతి తీసుకుంటారు. ఈ గోపురం పైన అయితే శిల్పాలు అయితే చాలా బాగున్నాయి. ఈ గోపురం పైన శివుడు పార్వతి విగ్రహాలతో పాటు ఇంకా అనేక రకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ వచ్చేసి అమ్మవారి విగ్రహం ఉంటుంది. అమ్మవారి సైడ్ అయితే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఇంకా కొన్ని చిన్న చిన్న వినాయక విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇలా పార్క్ దాటిన తర్వాత మెయిన్ గోపురం నుంచి మనం ముందుకు వెళ్తే మనకైతే టెంపుల్ ఉంటుంది. కనిపిస్తుంది చూడండి, ఇదే మణికంఠ స్వామి టెంపుల్. చూడడానికైతే చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఈ టెంపుల్లో మనకి లెఫ్ట్ సైడ్ నుంచి స్టెప్స్ ఉన్నాయి కదా అండి, ఆ స్టెప్స్ దగ్గర నుంచి అయితే మనం దర్శనానికి అయితే వెళ్తాము. ఈ టెంపుల్ ఆవరణంలో ఒక నాగుపాము ఉంటుందని చెప్తారు, కానీ అదైతే ఇప్పటివరకు ఎవరికైతే హాని కలిగించలేదు. ఈ టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. సో కాణిపాకం వెళ్ళిన అందరైతే తప్పకుండా వీలు చూసుకొని ఈ టెంపుల్ని కూడా దర్శనం చేసుకోండి. మేమైతే ఈ టెంపుల్లో మణికంఠేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న వరదరాజ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ని జనమేజయుడు కట్టించాడని చెబుతారు. ఈ టెంపుల్లో అయితే కొంచెం రష్ తక్కువగానే ఉంటుంది. మేమైతే లోపలికి వెళ్ళి వరదరాజ స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం. కాణిపాకం వచ్చినప్పుడు వీలు చూసుకొని పక్కనే ఉన్న ఈ టూ టెంపుల్స్ని అయితే విజిట్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you for watching. Please subscribe to my channel and do support me. Thank you.